సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలోని వడకపల్లి గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆంజనేయ స్వామి నవగ్రహ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గ్రామ తాజా మాజీ సర్పంచ్ లలితా మల్లేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఈ రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు నియోజకవర్గ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ నిర్మాణానికి సహకరించిన గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, సహచరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున లలిత మల్లేష్ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి, తాజా మాజీ ఉప సర్పంచ్ శ్రీకాంత్ రెడ్డి, గ్రామ పెద్దలు రామ్రెడ్డి, వీరబోయిన సత్యనారాయణ, మన్నే పోచయ్య, నియోజకవర్గ స్థాయి నాయకులు, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
భగ్నీకృతం లీలయా సమర్పయామి, ఆభరణం సమర్పయామి, పుష్పై పూజయామి. భవస్య దేవస్య పత్న్యై నమః, సర్వస్య దేవస్య పత్న్యై నమః, ఈశానస్య దేవస్య పత్న్యై నమః. మేడం బాబు మేడం. బ్రాహ్మణులందరూ ఆలయ మండపంలోకి రావాలి. ప్రాణోపానోదానోదాన అథ నీరాజనం. దీక్షలో ఉన్నటువంటి దంపతులు యాగశాల దగ్గరికి వచ్చేసేయాల్సిందిగా మనం చేస్తున్నాం. దీక్షా దంపతులు ఇక్కడ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మల్లేష్ గారు రావాలి. మల్లేష్ గారు మల్లేష్ గారు రావాలి దంపతులు. తర్వాత వీరభద్రరావు కుటుంబం సభ్యులు, వీరభద్ర ఆంజనేయ స్వామి పూజా దాతలు. దశరథ మహారాజ పుత్రాయ ఓం. ఇంకొక మైకు పెట్టు. బ్రహ్మాండ నాయకస్య జగత్కుటుంబినః శ్రీరామచంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థం. గర్భసంభవభృతే జన్మస్య సాధారణే ఖ్యాతే శ్రీ రఘునాయకస్య చరణం తేజాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన.